మొక్కపాడు గ్రామంలో ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిన భార్య. ఇక పూర్తి సమాచారం మేరకు 4 నెలల కిందట అదృశ్యమైన వ్యక్తి హత్యకు గురైన ఘటన పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం మొక్కపాడు గ్రామంలో చోటు చేసుకుంది. సత్తెనపల్లి పట్టణంలో సోమవారం రాత్రి 8 గంటల సమయంలో డీఎస్పీ గురునాథ్ బాబు మీడియాతో మాట్లాడుతూ, వివాహేతర సంబంధం నేపథ్యంలో భార్య త్రివేణి అలానే ప్రియుడు, ప్రియుడి స్నేహితులతో భర్తను హత్య చేసిందని, 4 నెలల తర్వాత బంధువులకి అనుమానం రావడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా అసలు విషయం బయటకు వచ్చిందన్నారు. హత్యకు సంబంధించిన ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా ఆయన పేర్కొన్నారు.
ఏ పని చేయని పరిస్థితుల్లో ఉండడం వల్ల కొంచెం ఎందుకో ఇబ్బందిగా ఫీల్ అయిపోయి, ఈమెతో ఈ ఇల్లీగల్ కాంటాక్ట్ ఉండడం వల్ల అతన్ని అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేసుకుని 27/12/2023 తారీఖున ఇతన్ని తీసుకొని కారులో వెళ్తారు అన్నమాట. కారులో మొక్కపాడులో కారులో ఎక్కించుకొని కొంచెం దూరం తీసుకొచ్చిన తర్వాత కారులోంచి దింపి వాళ్ళ భార్య వాళ్ళు కూడా వస్తారు. అప్పుడు వాళ్ళ భార్య వాళ్ళ మదర్ కూడా, అంటే అత్తగారు, దింపేసి అతన్ని కొట్టి అతన్ని గొంతు పిసికి చంపేస్తారు అన్నమాట. ముగ్గురు కలిసి గొంతు పిసికి చంపేసి బాడీని పొదల్లో పడేసి వెళ్ళిపోతారు. మళ్ళీ మరుసటి రోజు వచ్చి 5 లీటర్లు పెట్రోల్ తీసుకొచ్చి కాలుస్తారు బాడీని. అప్పుడు కూడా ఏం చేయరు, అలాగే వదిలేసి వెళ్ళిపోతారు. మళ్ళీ 29వ తారీఖున ఆ బాడీని కారులో వేసుకుని ఈ కాలిన బాడీని కారులో వేసుకుని మరి తాడేపల్లి దగ్గర కెనాల్ ఉంది ఒకటి, ఆ కెనాల్లో పోయి కృష్ణానది కెనాల్లో పడేస్తారు. పడేసి ఇంకా ఎవరంతగా వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళు ఒక్కొక్కరిని తీసుకొచ్చి విచారిస్తే వాళ్ళు కేసు అడ్మిట్ అవుతారు. అడ్మిట్ అయినందుకు వాళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేసి విఆర్ఓ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అడ్మిట్ అవుతారు. తర్వాత మనకు ప్రాసెస్, మన పోలీస్ ప్రాసెస్ కంప్లీట్ చేసి ఇవాళ అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా రిమాండ్ పంపిస్తారు. అది.